శనివారం జరిగిన మ్యాచ్లో ముంబై అలాగే చెన్నై జట్లు తలపడ్డాయి. ఆసక్తికరమైన ఘటన ఒకటి చోటు చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో రోహిత్ శర్మకు ఒక విచిత్రకరమైన పరిస్థితి ఎదుర్కొన్నాడు. Chennai Super Kings captain Ruturaj Gaikwad ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ను బౌండరీ లైన్ వద్ద రోహిత్ శర్మ అందుకోలేకపోయాడు. క్యాచ్ కోసం రోహిత్ శర్మ డైవ్ చేయగా అతని ప్యాంట్ కూడా ఊడిపోయింది పాపం. మోకాళ్ల వరకు అతని ప్యాంట్ జారిపోయింది. ప్యాంట్ జారిన ఒక చేత్తో దాన్ని సరిచేసుకుంటూ మరొక చేత్తో హిట్ మ్యాన్ వేగంగా బంతిని అందించాడు. ఈ ఘటనతో స్టేడియంలో ఒక్కసారిగా అభిమానులతో పాటుగా కామెంటేటర్లు, ధోని అలాగే రోహిత్ శర్మ భార్య అందరూ కూడా కొద్దిగా నవ్వుకున్నారు. రోహిత్ శర్మ సైతం నవ్వు ఆపుకోలేకపోయాడు. ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. ఆకాష్ మధ్వాల్ వేసిన 12వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఓవర్ నాలుగో బంతిని ఆకాష్ మధ్వాల్ షార్ట్ ఆఫ్ లెంత్లో వేయగా ఇక గైక్వాడ్ డీప్ మిడ్ వికెట్ దిశగా షాట్ ఆడాడు. ఆ దిశలోనే ఫీల్డింగ్ చేస్తున్న రోహిత్ శర్మ కుడివైపు వేగంగా పరిగెత్తి క్యాచ్ కోసం డైవ్ చేశాడు. క్యాచ్తో పాటు అతని ట్రౌజర్ కూడా జారిపోయింది. అప్పటికే గైక్వాడ్ 39 పరుగులు మాత్రమే చేశాడు.